Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఓమని, సోహం అని, షడాక్షరని, పంచాక్షరని, గాయత్రి అని శ్వాసనే మంత్రం జపించారు ఋషులు మునులు. ఆత్మజ్యోతిని దర్శించారు. అందుకే మహాత్ములు అన్నారు, జప్ తప్ కుచ్ నాహి లాగత్ ఖర్చత్ గటడే భజరో భయ్యా రామ్ గోవింద్ హరి అని. నలభై రోజుల దీక్షను తీసుకుని స్వాములై దీక్ష విరమించిన తర్వాత మరల మొదటికే వస్తారు. మీరు చేసే దీక్షను అఖండ దీక్షగా జరగనివ్వండి, అప్పుడే మీరు ఉద్ధరించబడతారు. ఆత్మస్వరూపంలో లీనం కావడమే ధ్యానం, అదే సమాధి యోగం. మీరు మర్చిపోయిన ఆత్మదేవుడిని మీకు ధ్యాన మార్గాన్ని దర్శింపజేస్తున్నాను అంటారు బాబాగారు. మన సంసారం మంచిగా ఉండాలి అన్న భార్యాభర్తల ఇద్దరి చేతిలో ఉంటుంది. ఒకరినొకరు ప్రేమానురాగాలతో ఉన్నప్పుడే ఆ సంసారం నిలుస్తుంది, స్వర్గమయమవుతుంది. ఇద్దరు అర్థం చేసుకొని ఒకరినొకరు దైవనామ స్మరణ చేస్తూ దైవాలుగా భావించినప్పుడు ఇల్లు దేవాలయంతో సమానం అవుతుంది. మనలో సుఖశాంతులు పొందుతారు. ఇల్లాలిని దుఃఖపెడితే ఆ ఇల్లు వినాశనానికి దారితీస్తుంది. ఇంటి ఇల్లాలే కదా లక్ష్మితో సమానం. అందుకే మీరు ముందు విష్ణువు వలె తయారు కావాలి. తర్వాత మీ ఇంటి లక్ష్మి మీతోనే ఉంటుంది. ఔరత్ కీ మాయా ఖుదా నయ పాయా అన్నారు మహాత్ములు. బాబాగారు ఇది నా అనుభవంతో చెప్తున్నానంటారు. ఇంటి ఇల్లాల్ని కష్టపెడితే ఆ ఇంటికి సంపద నిలవదు. ఎందుకంటే స్త్రీ చేతిలోనే రెండు బాధ్యతల సంసారం ఉంటుంది. ఆమెను అనవసరంగా బాధ పెట్టకండి. ఇటు తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, అటు మెట్టినింటి అత్తవారి మర్యాద నిలపాలి.
వారు బాధపడితే అందరికీ మంచిది కాదు కదా. మంచి చెడు మీ చేతిలోనే ఉన్నాయి. పాపపుణ్యాలు చేసేది మీరే. ఆ భగవంతుడి చేతిలో త్రాచు ఉంది. మీ పాపపుణ్యాలను సత్కర్మలను అన్నీ త్రాచులో తూచుతాడు, బేరీజు వేస్తాడు, ఫలితం కూడా ఇస్తాడు. జైసీ కర్మ వైసీ ఫల్దేతో ఈశ్వర అంటారు బాబాగారు. ఈ వాక్యాలు సత్యం. అందుకే పాపపుణ్యాలకు భయపడండి, ఎవరి మనసును బాధపడనీయకండి. ఆకలిగొన్న వారికి ఇంత అన్నం పెట్టండి చాలు, వారి నుండి మీకు ఆశీర్వాదం దొరుకుతుంది. కొన్ని దాహమైన వారికి కొన్ని నీళ్ళైనా ఇవ్వండి, అది కూడా మానవ సేవయే అవుతుంది. ఈ జ్ఞానం ఈనాటిది కాదు అంటారు బాబాగారు. ఆది అనాది నుండి వస్తున్న ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానం ఇది. సత్యం చేతబట్టుకొని ధర్మయజ్ఞం చేస్తున్నాను, ధర్మాన్ని స్థాపిస్తున్నాను. సృష్టి ఎన్నటికీ నశించదు. పాపాలు పెరిగి ప్రాణ నష్టం మాత్రం సంభవిస్తుంది. కానీ ఈ సృష్టి కొందరు నశిస్తుందని చెప్తున్నారు, అది శుద్ధ అబద్ధం అంటారు బాబాగారు. విసుర్రాయితో విసురుతున్న జొన్నలు మొత్తం పిండి కావు కదా, కొన్ని మధ్యలో మిగిలి ఉంటాయి. అలాగే పిండి వలె చెడు నశించి గింజల వలె మంచి మాత్రం మిగిలి ఉంటుంది అంటారు బాబాగారు. మహాత్ముల వచనాలు నాకు సాక్ష్యం ఇస్తున్నాయి అంటారు. వాటి ఆధారంగా నే బాబాగారు దృఢంగా చెప్పగలుగుతున్నారు, సృష్టి ఎన్నటికీ నశించదు, కానీ పాపాలు చేసేవారు మాత్రం నశించక మానరు కదా. ఈ అనుభవం యొక్క జ్ఞానం నాకుంది అంటారు బాబాగారు. అందుకే అజ్ఞానులు కాదు, మీరు సుజ్ఞానులు కండి అంటారు. అందుకే స్వామి వివేకానంద స్వామి తన గ్రంథంలో ఇదే విషయంను వివరించారు. ఓ మనిషి మేలుకో, నీవు అమృతపుత్రుడివి, నీవు సింహం పిల్లలాంటి నీవు మేకపిల్ల వలె ఎందుకు భయపడుతున్నావు అని సద్గురు బాబాగారు అంటారు. నేను కూడా అదే బోధిస్తున్నాను. దేవుడు లాంటి వారు మీరు, ఆత్మదేవుడు మీలోనే ఉన్నాడు.
జడాన్ని, రాళ్లను పూజిస్తూ రాళ్లగా మారకండి, అజ్ఞానులు కాకండి. ఈ చరాచర జీవులలో చైతన్య ఆత్మరూపంలో ఉన్నాడు. అతడి సేవ చేయండి, చేసేది ఆచరించండి, భూతదయ చూపండి. ఆ చైతన్య శక్తి మీలో ఉంది, దాన్ని ధ్యానించండి అంటారు బాబాగారు. తుకామనే కైసే హేజన్ విసరున్ గేలే ఖర్యాదేవా అన్నారు తుకారాం మహారాజా. దేవాచియా ద్వారి ఉభాక్షణ భరి ధ్యానే ముక్తిచారి సాధివిలే. ఎద్దు నోటి నుండి వేదాలు పలికించాడని చెప్తారు జ్ఞానేశ్వర్ మహారాజు గారు. ఎద్ అంటే ఎద్దు లాంటి వాటి నుండి అనగా అజ్ఞాని చేత వేదాలు వల్లింపజేశాడు కావచ్చు అన్నారు బాబాగారు. ఎక్కడైనా ఎద్దు మాట్లాడుతుందా? లేదు కదా. మరి ఎద్దు లాంటి మనిషి చేత అంటే అజ్ఞాని చేత పలికించాడు వేదాలు కావచ్చును. అదే ఈనాడెందరో అజ్ఞానులు గ్రంథాలను చదవగలుగుతున్నారు, గురు కృప ద్వారా వ్రాయగలుగుతున్నారు, భజనలు చేయగలుగుతున్నారు, ఎందరో జ్ఞానాన్ని తెలుసుకొని చెప్తున్నారు. ఇది కేవలం సంతు మహాత్ముల ఆశీర్వాదం ద్వారా వారికి శక్తిపాతం జాగృతి కావడం వల్ల వారిలోని కుండలిని శక్తి జాగృతి అయి వారు అమృతతుల్యులుగా మార్చుతున్నారు సద్గురు శ్రీ పరమహంస పులాజీ బాబా గారు. ప్రతి ఒక్కరిలో ఈ శక్తి దాగి ఉంటుంది, కానీ దానిని మేల్కొల్పే శక్తి పాతం చేసే సంతు మహాత్ముల వద్దనే కీ తాళం చెవి ఉంటుంది. అందుకనే వారిని ఆశ్రయించాలి. వారి జ్ఞానం ప్రవచనాలు వింటే అప్పుడు మనలో ఆత్మ ఉన్నతి జరుగుతుంది, ఆత్మదర్శనం కలుగుతుంది. ఆనాడు వశిష్ఠ మహర్షి శ్రీరాముడికిచ్చిన దీక్షను ఈనాడు బాబాగారు అందరికీ ఆ శక్తిపాత దీక్షనే ప్రసరింపజేస్తున్నారు. శ్రీరాముడి ఆలింగనం ద్వారా హనుమంతుడికి ఇచ్చిన దీక్షను ఈనాడు ఎందరికో బాబాగారు తన దర్శనం వల్ల, శబ్దం ద్వారా, జ్ఞాన బోధనల ద్వారా బాబాగారి ఆశీర్వాదం, ఆ సంతు మహాత్ముడి ఆశీర్వాదం పొందుతున్నారు. ఈ శక్తిపాత దీక్ష శిష్య సాధకులపై ప్రసరింపజేస్తుంది. ఎంతటి అజ్ఞానులైనా, ఎంతటి మూఢులైనా వారు సుజ్ఞానులుగా మార్చుతున్నారు బాబాగారు.
ఇది సత్యం. ఈ సృష్టి యొక్క కాలచక్రం ఎలా తిరుగుతుందో అదేవిధంగా జీవచక్రం కూడా తిరుగుతూ ఉంటుంది అంటారు బాబాగారు. ఆత్మ అమరమైంది కదా. సూర్యుడు ఎలా సృష్టి ఆది నుండి వస్తుందో ఆత్మ కూడా అప్పటి నుండే, ఆది అనాది నుండే అమరమై ఉంటూ ఈ చైతన్య శక్తి రూపంలో నడిపిస్తుంది అని బాబాగారు తన జ్ఞాన బోధనలను భక్తులకు బోధిస్తుంటారు. జై సద్గురు పులాజీ బాబా. సబ్ సంతన్ కీ జై.
मध्ये अमेरिकेमध्ये शिकवायला की हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. आता शाळेमध्ये अमेरिका शांतीचा शोध लावा लागले. तर आज आपणाला शांतीची गरज आहे. आपणाला हैवान माणूस बनला आहे. आता तुम्हाला मंदिरातला देव चालवायला का यात बसलेला देव ह्यात आहे? हेच आहे आत्मज्ञान. आत्मज्ञानाशी व्यर्थ अर्जुना, आत्मज्ञान नाही तर व्यर्थ त्याची जिंदगी म्हणे. यज्ञ याग दान धर्म व्यर्थ आहे त्याचं. आता आत्मा देव आहे. आता मी सांगायला आजवर कोणाजवर सांगलं नाही की आत्मा ईश्वर आहे. आणि पाप काय आहे, कशाचं पाप लागते सांगा. तुम्ही आता इतकेच माणसं हा, मी पाप केलं नाही म्हणून वरी हात करा. इमानदारीनं हात इथं लावून सांगा की माझ्यानं पाप झालंच नाही. आत्मा विचार देत नाही. केलं की म्हणते गप्प बस. करा बरं या बायाला सांगा मी हा पाप केलं नाही म्हणून. आत्मा साथ देत नाही. तोच ईश्वर आहे. का तुमच्या पापाचा विचार नाही घेत नाही की मी केलं नाही म्हणा ना. तोच देव आहे. त्याला माहिती आहे किती बकरे कापले, किती लेकरासाठी नवऱ्यासाठी किती बकरे कापले, या आत्माला माहीत आहे. मग तुमचं थोबाड मुकत बसते. तर म्हणा ना की मी हा पाप केलं नाही म्हणा. त्यांना माहितीच आहे. जवानपणापासून किती पाप केलं त्या जवानपणापासून. माडी गाडी असं पोरगं तसं पोरगं, तुम्हाला गरज आहे. मायबापाच्या इकडं काहीच नाही, मग तुम्हाला तिकडं पाहणं जरुरीच आहे. जवानपणापासून स्त्री पुरुषाचा पाप सुरू झाला. तुम्हाला माहीत.